హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రపంచం మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న వార్త ఇది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియం, ఆమె సహచరుడు butch wilmore ఎట్టకేలకైతే భూమి మీదకి రాబోతున్నారు. వీరు ఎందుకు ఇంతకాలం అంతరిక్షంలో ఉండిపోయారు? ఇప్పుడు ఎలా రాబోతున్నారు? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ విషయాన్ని ఎందుకు రాజకీయంగా మార్చారు? ఈ మొత్తం వివరణ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సునీత విలియం, butch wilmore వీళ్ళిద్దరూ గత 9 నెలలుగా అంతరిక్షంలోనే ఇరుక్కుపోయారు. ఇప్పుడు వీళ్ళిద్దరైతే మాత్రం భూమి మీదకు రాబోతున్నారు. అసలు దీనికి సంబంధించిన న్యూస్ అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో vyomagamulu సునీతా విలియమ్స్, butch wilmore 9 నెలలుగా చిక్కుకుపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే త్వరలోనే వారు భూమి మీదకి రానున్నట్లు పలు మీడియా సంస్థలు పేర్కొంటున్నాయి. సునీత కూడా మంగళవారం ISS నుంచి విలేకరులతో మాట్లాడుతూ త్వరలోనే భూమి మీదకు చేరుకుంటామని తెలిపారు. అయితే మనం మంగళవారం రోజు స్పేస్ నుంచి వీళ్ళిద్దరూ విలేకరులతో మాట్లాడుతూ మీడియా ద్వారా మేము భూమి మీదకి రావడం చాలా సంతోషంగా ఉందని, త్వరలోనే మేము భూమి మీదకి వస్తున్నాం వీళ్ళు విలేకరుల సమావేశంతో అయితే చెప్పుకొచ్చారు. ఇదే నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక కీలక ప్రకటన చేశారు. మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నామని, తీసుకువెళ్ళడానికి వస్తున్నామని అని వ్యోమగాములకు సందేశం పంపిస్తూ భరోసా ఇచ్చారు. అత్యంత అసమర్థ అధ్యక్షుడి పాలన బైడెన్ కారణంగానే ఇంతకాలం మీరు చిక్కుకుపోయారని, వారిని భూమిపైకి తీసుకువచ్చేందుకు బైడెన్ ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయలేదని ఆయన మండిపడ్డారు. అంటే ఇప్పుడు వీళ్ళు అక్కడ స్పేస్లో ఇరుక్కుపోయి 9 నెలలైనా సరే వాళ్ళని అక్కడి నుంచి తీసుకురావడానికి ఇంతకుముందు ప్రభుత్వం బైడెన్ ఆయన ఎలాంటి ప్రయత్నం కూడా చేయలేదని ఆయన కొంచెం రాజకీయంగా కూడా విమర్శలు చేశారు ట్రంప్. వారు చేసిన ఆలస్యం వల్ల vyomagamulu ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని విమర్శించారు. ఈయన ఇలా లేటు చేయటం వల్లే వీళ్ళు అక్కడ అంతరిక్షంలో కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొన్నారని, ఇకపై అలా జరగనివ్వనని ఆయన పేర్కొన్నారు. వ్యోమగాములను సురక్షితంగా భూమిపైకి తీసుకొచ్చే బాధ్యత ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్కు అప్పగించినట్లు ట్రంప్ వెల్లడించారు. ఇప్పుడు ఈ వ్యోమగాముల్ని భూమి మీదకి తీసుకొచ్చే బాధ్యత ఎలాన్ మస్క్ తెలుసు కదా ఈయన మనకి, అంటే వీళ్ళని భూమి మీదకి తీసుకొచ్చేందుకు ఈ బాధ్యతలని ఎలాన్ మస్క్ అయితే అప్పగించారు. ఎందుకంటే ఆయన ఒక 2 వారాల్లో ఈయన స్పేస్ ఎక్స్ క్యాప్సల్ని ప్రయోగించడానికి సిద్ధమవుతున్నారు. ప్రణాళిక ప్రకారం ISSలో ఉన్న vyomagamulu సునీతా విలియమ్స్, butch wilmore వారం రోజులకే భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో vyomagamulu లేకుండానే అది భూమిని చేరుకుంది. వీళ్ళు రావాల్సిన ఏదైతే ఈ space rocket ఉందో వీళ్ళు లేకుండానే అది భూమి మీదకి వచ్చింది. ఎందుకంటే దాంట్లో కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వీళ్ళు అప్పుడు అక్కడ ఆగిపోయారు రాకుండా. విలియమ్స్, విల్మోర్లు అప్పటి నుంచి ISSలోనే ఉంటున్నారు. వారిని తిరిగి తీసుకురావడానికి నాసా స్పేస్ ఎక్స్తో కలిసి పనిచేస్తుంది. ఈ ఇద్దరు వ్యోమగాములను తీసుకురావాలంటే అంతకంటే ముందు కొందరిని ISSకు పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రయోగం చేపట్టడానికి స్పేస్ ఎక్స్ సమయం కావాలనడంతో ఈ ఆలస్యం జరిగిందని గతంలో అధికారులు పేర్కొన్నారు. ఎందుకంటే వీళ్ళని తీసుకురావాలంటే అక్కడ స్పేస్ స్టేషన్లోకి మళ్ళీ వీళ్ళ స్థానంలో మరికొందరిని అక్కడ ఉంచి వీళ్ళని తీసుకురావాలి. దానికి సంబంధించిన పనులకి నిమిత్తం వీళ్ళకైతే లేట్ అయింది. తాజాగా vyomagamulu స్పేస్ నుంచి మీడియాతో మాట్లాడారు. తమ కోసం మార్చి 12న స్పేస్ ఎక్స్కి చెందిన crew 10 అంతరిక్ష నౌక రానుందని, నౌకలో కొత్తగా ISSలోకి వచ్చే vyomagamulu తమ బాధ్యతలు తీసుకోనున్నారని చెప్పుకొచ్చారు. అంటే వీళ్ళ ప్లేస్ ఇందాక అనుకున్నాం కదా, కొత్త వారు వచ్చిన తర్వాత వీళ్ళు అక్కడి నుంచి మళ్ళీ తిరిగి రిటర్న్ అదే స్పేస్ రాకెట్లో భూమి మీదకైతే వస్తారు. తర్వాత మార్చి 19న ఆ నౌకలో తిరిగి భూమి మీదకు తాము బయలుదేరుతున్నామని తెలిపారు. అయితే ట్రంప్ తాజా ప్రకటనతో వారిని భూమిపైకి తీసుకువచ్చేందుకు స్పేస్ ఎక్స్ చేపట్టిన చర్యలను వేగవంతం చేసినట్లు తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళకి అండగా మేముంటామని ట్రంప్ అయితే ప్రకటన చేశారు కదా, ఆయన ఆ ప్రకటన చేసిన తర్వాత వీళ్ళు ఈ చర్యలను అయితే ఇంకొంచెం వేగం చేశారు. ఏదన్నా కానీ వీళ్ళు సురక్షితంగా భూమి మీదకి రావాలని మనందరం కోరుకుందాం. Thank you.